ఆలగడ్డ పట్టణంలో శ్రీదేవి అట్ల శ్రీదేవి అనే ఒక మహిళ పైన దాడి చేసి ఆమెను చంపడము అంటే చాలా బాధాకరంగా ఉంది ఆమె పైన ఆమె భర్త పైన భాస్కర్ రెడ్డి గారిపైన ఇద్దరి పైన కూడా అటాక్ చేసినారు శ్రీదేవి గారికి తలపైన చాలా పెద్ద దెబ్బ తగలడంతో స్పాట్లోనే చనిపోవడం జరిగింది నిజంగా ఈ గత గడిచిన కొన్ని నెలల క్రితం నుంచి మరి ఆలగడ్డలో జరుగుతున్న ఎన్నికల్లో నాకు సపోర్ట్ చేయడమే కాకుండా వాళ్ళ హస్బెండ్కి అంటే భాస్కర్ రెడ్డి గారికి ఆయన డయాలసిస్ పేషెంట్ అయినా కూడా ఆయనని జాగ్రత్తగా చూసుకుంటూ సమయం దొరికిన ప్రతిసారి కూడా నాతో పాటు మరి ప్రచారంకి తిరిగి నేను లేనప్పుడు కూడా మరి సొంతంగా తను తనకు పరిచయం ఉన్నవాళ్ళు తన బంధువులు అందరి దగ్గరికి కూడా వెళ్ళి తప్పకుండా ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి రౌడీజం గూండాయిజం అనేది రాష్ట్రంలో లేకుండా ఉండాలి అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రావాలి స్థానికంగా నేను గెలవాలనే ఒక ఆలోచనతో కూడా మరి ఎంతో కష్టపడి నా కోసం తిరగడం జరిగింది మరి ఈరోజు ఆమెని చంపేసిన వ్యక్తులు ఆల్రెడీ ఎఫ్ఐఆర్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది దాదాపుగా పదకొండు మంది కేసులో ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది తప్పకుండా న్యాయం జరుగుతుంది అని నేను కూడా వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఒక్కసారి తెలుగుదేశం పార్టీ కండవా వేసుకొని తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ఎవరికి కూడా అన్యాయం జరగదు అని మరి లోకేష్ అన్న గారు కావచ్చు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు హామీ ఇవ్వడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు కరెక్ట్గా చేయాలి చేసేలాగా ఈ ప్రభుత్వము చేస్తారని చెప్పి కూడా మరి వాళ్ళకి కూడా నేను తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే అందరు గత ప్రభుత్వంలో వచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆళ్ళగడ్డలో గత ప్రభుత్వంలో వేసుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి మరి వాళ్ళ మీద ఇంకా ఏమో ప్రేమాభిమానాలు చూపిస్తున్నారో అనే ఒక చిన్న డౌట్ అనేది అందరికి కూడా ఉంది కానీ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ అన్న గారు మాత్రము ఇటువంటివి ఏ పార్టీలైనా పార్టీలకు అతీతంగా ఎవరు చేసినా అది సొంత పార్టీ వాళ్ళైనా సరే క్షమించేది లేదని చాలా స్పష్టంగా ఎప్పుడు కూడా చెప్పడం జరుగుతుంది మేము కూడా ఆలగడ్డ ఎమ్మెల్యేగా నేను ఆ కుటుంబానికి అండగా ఉండడమే కాకుండా అన్ని విధాలుగా వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా కుటుంబ సభ్యులకి చెప్తూ ఆడవాళ్ళ మీద రాయలసీమ ప్రాంతంలో మామూలుగా ఆడవాళ్ళ జోలికి రారు పిల్లల జోలికి రారు అంటారు కానీ ఈరోజు రాయలసీమలో ఆడవాళ్ళని హత్య చేసేంత స్థాయికి ఈరోజు దిగజారినారంటే నిజంగా అంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది ఇటువంటి రౌడీజం గూండాయిజం చేసి ఇటువంటి కార్యక్రమాలు చేసి ఆలగడ్డలో భయభ్రాంతులు గురి చేయాలని చెప్పి మీరు చూస్తే మాత్రము ఆలగడ్డ ఎమ్మెల్యేగా చూస్తూ కూర్చోనని చెప్పి కూడా సందర్భంగా వాళ్ళందరూ కూడా హెచ్చరిస్తున్నారు ప్రాంతం నుంచి రౌడీలని గూండాలని తీసుకొచ్చి కిరాయి కిరాయిల ఇచ్చి వాళ్ళని మరి ఈరోజు ఆలగడ్డ ప్రాంతంలో కూడా వాళ్ళని తిప్పి భయభ్రాంతానికి గురి చేయాలని చెప్పి చూస్తున్నారు ఎటువంటి పరిస్థితులలో అవి జరగనివ్వము పోలీస్ డిపార్ట్మెంట్తో మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది ఎవరైనా ఎటువంటి కార్యక్రమాలు చేసే వాళ్ళు బయటకు తిరిగితే మాత్రము పోలీస్ డిపార్ట్మెంట్ పైన చాలా తీవ్రంగా మేము కూడా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా మరి ఎస్పీ గారికి డిఎస్పీకి మిగతా ఎస్ఏలకి సిఏలకి కూడా మేము తెలియజేసుకుంటున్నాము మీరు ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే కార్యక్రమాలు ఏది చేసినా కూడా మేము ఊరుకోమని చెప్పి కూడా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియజేసుకుంటూ ఇటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా అన్ని విధాలుగా కూడా మేము చూసుకుంటామని చెప్పి ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ ఎవరు కూడా ఆలగడ్డ ప్రాంతంలో ఈ విధంగా హత్యలు చేసుకుంటూ మరి చేసుకుంటూ పోతే భయభ్రాంతులు గురవుతారని చెప్పి కొంతమంది వ్యక్తులు అనుకుంటున్నారు ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు ఆలగడ్డని ప్రశాంతంగా పెట్టే బాధ్యత నాదని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సరిగ్గా పనిచేయకపోతే మాత్రము వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాము